చందు మొండేటితో తీద్దామన్న వేళ విశేషం, డిఎస్పి గారితో మ్యూజిక్ చేయించుకుందామన్న వేళ విశేషం, ఇక మిగతా టీంని అందరినీ సెట్ చేయటానికి బన్నీవాసు వీళ్ళందరూ కలిసి ప్రయత్నించిన వేళ విశేషం, మీరందరూ వచ్చి నాగ చైతన్యని అడిగిన వేళ విశేషం, నాగ చైతన్య శోభితని పెళ్లి చేసుకున్న వేళ విశేషం, ఇవన్నీ బాగున్నాయి. ఇవాళ తండేలు సక్సెస్ చూస్తుంటే ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. 7వ తారీఖు చందు మొండేటితో తీద్దామన్న వేళ విశేషం, డిఎస్పి గారితో మ్యూజిక్ చేయించుకుందామన్న వేళ విశేషం, ఇక మిగతా టీంని అందరినీ సెట్ చేయటానికి బన్నీవాసు వీళ్ళందరూ కలిసి ప్రయత్నించిన వేళ విశేషం, మీరందరూ వచ్చి నాగ చైతన్యని అడిగిన వేళ విశేషం, నాగ చైతన్య శోభితని పెళ్లి చేసుకున్న వేళ విశేషం, ఇవన్నీ బాగున్నాయి. ఇవాళ తండేలు సక్సెస్ చూస్తుంటే ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. 7వ తారీఖు.
ఏం మాయ చేసావే నుంచి మాయ మాత వరకు ప్రతిసారి మాయ చేసే మన samantha గారి మాటలు వినేద్దాము.
అందరికీ నమస్కారం. సారీ, కొంచెం డిలే అయింది. I'm very sorry for that. Thank you. Thank you. నాకు ఇప్పుడు అర్థమవుతుంది, ఈ ఇండస్ట్రీలో జస్ట్ 10% సక్సెస్ రేట్ ఉంది. ఇంతకుముందు నేను ఆలోచించింది, ఎలా ఇంత ధైర్యంగా వచ్చేస్తాం ప్రొడక్షన్లోకి with 10% success rate. But ఇప్పుడు అర్థమవుతుంది, just seeing so many happy faces, being truly a part of 24 crafts and seeing so many stories, hearing, listening to them, seeing their happiness, నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు ప్రొడ్యూసర్స్ మళ్ళీ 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 <laughs> సినిమా తీస్తున్నారు. Because this feeling is very, very addictive. Even if there's just a 10% success rate, this is true success. నాకు చిన్నప్పుడు నా సమ్మర్ హాలిడేస్ గుర్తుకొచ్చింది. ఇప్పుడు తెలుస్తుంది మా అమ్మ ఎంత కష్టపడింది అని. ముగ్గురు పిల్లలు, వాళ్ళ ఫ్రెండ్స్ని సినిమా థియేటర్కి తీసుకెళ్ళాలి. అండ్ మా అమ్మ దగ్గర I'm sure it was very very hard. చాలా ట్యూషన్స్ చేసింది, చాలా కష్టపడింది. తెలుసు, పిల్లల్ని డిసప్పాయింట్ అవ్వకూడదు, సినిమా తీసుకెళ్ళాలి. అండ్ నాకు ఎంత ఇప్పుడు I still remember ఆ మెమరీస్, ఆ సినిమా, ఆ చీకట్లో Claps కొడుతూ, ఇంటికి వెళ్తూ సినిమా గురించి డిస్కస్ చేయడం, మా బ్రదర్స్తో పాప్కార్న్ కోసం గొడవ చేయడం, అన్నీ నాకు ఏదో మొన్న జరిగినట్టే, నిన్న జరిగినట్టే ఉంది. So this film's theatre experience frames and forms your entire future. And Tralala, I really promise and I want, చిన్నప్పుడు ఈ స్వీట్ మెమరీస్ని రీక్రియేట్ చేయాలి ఫ్యామిలీస్ కోసం. ఫ్యామిలీస్ కోసం మంచి క్లీన్ ఎంటర్టైన్మెంట్ చేయాలి. ఇది ఎక్స్పెక్ట్ చేయాలి ఫ్రమ్ ట్రాలాలా. అండ్ మేము ఇది తీర్చాలి. అండ్ కష్టపడుతూనే ఉంటాము మేము to bring families to the theatres, to make them happy. ఇలాంటి తీపి జ్ఞాపకాలని మళ్ళీ రీక్రియేట్ చేయడానికి this is our dream. This is the dream of Tralala, and I will work very, very hard for this. I, as an యాక్టర్గా నిజంగా చెప్పాలంటే యాక్టర్ లైఫ్ చాలా ఖుషి. సినిమా సెట్కి లాస్ట్గా మేము వస్తాం, <laughs> ఫస్ట్గా వెళ్ళిపోతాం. We have a very cushy life. And నేను కూడా, I'm not saying I'm not one of this privileged bunch. Review వచ్చేటప్పుడు కూడా I scan it fully and just నా పార్ట్ నేను చదువుతాను. And it's a very selfish life, to be honest. I'll see my part first and then I'll see the rest of the review. But today I stand here a changed person because నాకు అర్థమవుతుంది how much effort. 3 days before release, nobody slept in post-production. Our editors, our music mixing, our post-production supervisors, our direction team, nobody slept for 3 days, 4 days. ఆ స్టూడియోలోనే ఉన్నారు. అండ్ నాకు I really, really want my team, this amazing team, to get all the credit for Shubham. నేనేమీ చేయలేదు నిజంగా. నేను జస్ట్ లాస్ట్ ప్రమోషన్స్కి వచ్చాను ఏదో. <laughs> But the main people behind this deserve every single review, credit, appreciation, love, praise from, okay, నాకు మెమరీ ఎలా ఉంది <laughs> చూద్దాం, from my co-producers Raj and Himank, the backbone of Tralala, Praveen team player అండి. అంటే చాలామంది చెప్తారు, creative minds are very egoistic and they don't collaborate. అదే పెద్ద నెగటివ్ రిమార్క్ వస్తుంది క్రియేటివ్ పీపుల్కి. But I want to say that Praveen is a team player and we're so proud of him, and he will always be a part of Tralala. Vasanth అయితే అంటే he's part of Tralala ఇంకా. <laughs> He's going to be a permanent part of Tralala. ప్రతి సక్సెస్ మీట్లో మీరు వసంత్ని కలుస్తారు. <laughs> అంటే he's not allowed to go anywhere else. <laughs> Editor Dharmendra garu, thank you sir, thank you. నాకు I never spent so much time in the edit room. <laughs> Thank you, Dharmendra Garu. Thank you to Vivek Sagar for just pumping soul and heart into Shubham. Thank you to Clinton for the amazing songs and for our viral hook step that people like or don't like. I don't know. <laughs> But you all are stuck with it. I'm so sorry. I want to thank the direction team, only them I have, sorry. Direction team is Shakira, Chaitanya, Surya, Shweta, Naveen, Suhana, Srini. I'm missing one person, Abhiram. Thank you so much for all your effort. For ante nenu shooting వెళ్ళేటప్పుడు I see always అందరూ మానిటర్ దగ్గర, like the Ram production as an art to అందరూ, like everyone owned this film. Everyone felt like the success of Shubham was very personal to them. So I want to thank Ram for his contribution. Art was fantastic. Mridul, our DOP, who is a female DOP, and more power to her. I hope the very, very best for her. Who am I missing? Our VFX supervisor, Nikhil, who really, really pushed. అంటే నేను పొద్దున పొద్దున 6 o'clock if I get up, నాకు నిఖిల్ నుంచి ఒక మెసేజ్ ఉంటుంది, ఖచ్చితంగా తెలుసు, <laughs> టు do list ఉంటుంది. So thank you, Nikhil, for making this film yours. My executive producer Rakesh, who's a gem. నాకు I think it's God's grace on me that so many good people are working, have worked, and who have started this journey with Tralala. My darling Arya, first cinema nunchi Ye Maaya Chesave nunchi you've been with me, we fought, we hugged, <laughs> we've seen each other through all of the highs, all of the lows, and I love you and you will always be a part of my life. Who am I missing? Pavan, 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 thank you, Pavan, thank you. Again, Pavan also inka Tralalalone permanent residency. <laughs> And our partner Kanakavali Talkies, and ముఖ్యంగా ఈ సినిమా ట్యూస్డే రిలీజ్ అయింది నిజంగా చెప్పాలంటే, కానీ the press, my friends in the media who have seen me from my first film, Ye Maaya Chesave nunchi, I did not see ఒక్క బ్యాడ్ ట్వీట్, ఒక్క ఓకే, ఎంత పాజిటివిటీ నేను అయితే I remember seeing the hashtag and just feeling really emotional because ఈ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం, చాలా important. I don't even understand. Thank you. I can't even explain to you, my friends in the media, how much every tweet, every hashtag that you all put supporting Shubham meant to us. It means the world to us because our work is nothing. At the end of the day, how you react to this work, how you, I'm not, how